పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఆయనకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తామని ప్రతి సంవత్సరం నేనే చెప్తాను. ఈ సంవత్సరం అన్న మా ఆయన చెప్తాడేమో అని చూసిన, ఎట్లా అన్నాడు చూడు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
పెద్ద కేకే పట్టుకొచ్చిండు ప్రశాంత్.
పెద్ద కేకే.
బాబు బాబులే, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈ ఒక్క సంవత్సరం అన్నా చెప్తామని చూసిన,
అయ్యో, నేను డ్రీమ్లో చెప్పిన కదరా, నీకు రాలే.
ఇవాళ డ్రీమ్లో చెప్పిండంట. డ్రీమ్లో ఈ ఒక్క సంవత్సరం అన్నా ఫస్ట్ చెప్తాడేమో అనుకున్నా. మీ బామ్మర్ది కేక్
పెళ్లి రోజు శుభాకాంక్షలు బా.
కేక్ కట్ చేయన్నా?
కేక్ కట్ చేయరి.
నెంబర్ ఒకటి.
మా పిల్లకాయలు అన్నాయి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
కూర్చోరా.
ఇది కేకే.
చాకు. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సెవెన్ అయిపోయింది, ఎయిట్.
ఉప్పు తినిపించిన వాళ్ళు పొద్దుగాల గిఫ్ట్ పట్టుకొని రా.
వద్దు అంటే రేపరా?
పన్నెండు తర్వాత గిఫ్ట్ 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 ఇస్తాడు మా ఆయన.
ఈరోజు
ఏం గిఫ్ట్ ఇస్తాడో చూడండి మీరు కూడా. సర్ప్రైజ్ అంట.
ఏం కావాలి? కేక్ తిను, కేక్ తిను.
లింగ కేక్ ఆట తిను, లింగ కేక్ తిను.
అరే ఇప్పుడే కోసిరు కేక్,
కింద ఎందుకు అన్నావు?
తిను.
తిన్నా నేను. ఈసారి కేక్ ఎందుకు తేలేదా ఈసారి కేక్ ఎందుకు తేలేదంటే మేము నిన్న భద్రాచలం పోయి వచ్చినాం, అలసి అలసిపోయి ఉన్నాం. అట్లనే నాకు ట్రాన్సిస్ అయినాయి. మళ్ళీ మళ్ళీ ఎట్లాగో తెల్ల మళ్ళీ ఎట్లాగో నెక్స్ట్ డే కేక్ కట్ చేయాలి, మళ్ళీ అందరు తినిపిస్తారు అనేసి కేక్ కట్ చేద్దాం డిసైడ్ అయినాం, అంతే. ఫ్రెండ్స్, అయితే ఎర్లీ మార్నింగ్ దేవుడికి అయితే దీపం అయితే ముట్టించాను. పిల్లలు స్కూల్ వెళ్ళారు. ఇప్పుడు సేమియా చేస్తున్నాను దేవుడికి నైవేద్యం పెట్టడానికి. అలాగే స్పెషల్గా సేమియా అయితే చేస్తున్నాను. ఎలా అయితే నైవేద్యం పెట్టి హారతి చేసాం. ఇప్పుడు రెడీ అయ్యి గుడికి అయితే వెళ్తాం. ఇంకా.
స్కూల్ నుంచి హర్షిత్ బేటాన్ని తీసుకొచ్చిన, వామిటింగ్ చేసుకున్నాడంట. పెళ్లి రోజు అది
కొంచెం పెట్టు,
నేను తింటానా స్వీటు?
కొంచెం పెట్టుకోరాదు,
ఏంటంటే తిన్నట్టు
స్వీట్ తినా.
కొంచెం కొంచెం పెట్టుకో.
కొంచెం ఒక్కరోజు కొంచెం తిన్నా ఏం కాదు. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే సెలబ్రేషన్స్ కోసం అయితే బయటకు వెళ్తున్నాము. అలాగే లంచ్, అలాగే డిన్నర్ కూడా బయట చేసేస్తాము. ఇప్పుడు మా ఆయన నాకేదో సర్ప్రైజ్ ఇస్తాడంటే చూద్దాం ఏం సర్ప్రైజ్ ఇస్తాడో ఏంటో.
సర్ప్రైజ్ ఉంది నీకోటి.
ఎక్కడికి ఏ రెస్టారెంట్కి వెళ్తున్నా కూడా ఇంతవరకు తెలియదు. ఇప్పుడు వెళ్తున్నాము. ఈ వీడియో చూడండి.
మీరు కంప్లీట్
చూడండి ఎలా ఉందో. ఏమంటావు?
ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్.
ఇప్పుడే
కొత్త పెళ్లి జంట ఇప్పుడే వస్తుంది బా.
Mind blocking. Open it now. Oh! Oh! అరే ఇది ఎవరికి డాడీ?
అది ఆ పెద్ద మమ్మీకి నువ్వు.
Mind blocking. Mind. Hi love.
మా మ్యారేజ్ డే స్పెషల్గా మా ఆయన అయితే ఇలాంటి థియేటర్ ఉన్న హాల్ అయితే బుక్ చేశాడు. ఈ హాల్ వచ్చేసి గచ్చిబౌలిలో ఉంది. నేనైతే చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్ళాను, నేను చూడలేదు ఇంతవరకు. ఓన్లీ ఇన్స్టాలో అక్కడ ఇక్కడ చూశాను. కానీ మా ఆయన నాకు సర్ప్రైజ్ ఇవ్వడం అనేది నాకైతే పెద్ద షాకే. రెస్టారెంట్ అని చెప్పి తీసుకెళ్ళాడు ఇక్కడికి. నేను బయట కూడా ఇలా ఉంటుంది అనుకోలేదు. లోపలికి వచ్చిన తర్వాత చూస్తే చాలా షాక్ అయిపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే కళ్ళకి ఇలా గంతలు కట్టి మా ఆయన లోపలికి తీసుకొస్తున్నాడు. ఆ కళ్ళ గంతలు తీయగానే నాకైతే ఒక్కసారిగా షాకింగ్ అనిపించింది. మా ఆయనకు అసలు సర్ప్రైజెస్ ఇవ్వడం రాదు. ఫస్ట్ ప్రతి మ్యారేజ్ డేకి నేనే ఇస్తాను. అయితే ఈసారి మేము భద్రాచలం వెళ్ళాము. ఫిఫ్టీన్త్ నైట్ వెళ్ళి నైట్ వెళ్ళి సిక్స్టీన్త్ నైట్ వచ్చాం. సెవెంటీన్త్ మా మ్యారేజ్ డే. దానికోసం నేనైతే ఏం సర్ప్రైజెస్ ప్లాన్ చేయలేదు. ఈ థియేటర్ అయితే సడన్ ప్లాన్గా బుక్ చేశాడు. ఫైవ్ థౌజండ్ త్రీ అవర్స్ కంట. స్టార్టర్స్ కూడా ఇస్తామన్నారు, కానీ అది సపరేట్గా ఛార్జ్ చేసుకోవాలి. కేక్ అయితే మనకు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. మనం ఇంట్లో ఇలా డెకరేషన్ చేసుకున్నా కూడా ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవుతుంది బెలూన్స్కి వాటికి వీటికి కలిపి. సో నాకైతే ఇది రీజనబులే అనిపించింది. రూమ్లో అయితే ఒక ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్కి అయితే చాలా బాగా సరిపోతుంది. అలాగే ఈ రూమ్ అంతా చూడండి ఒకసారి, వైలెట్ అండ్ సిల్వర్ కలర్లో బెలూన్స్ పెట్టారు, చుట్టూ బాగుంది. మా ఎనిమిదవ పెళ్లి రోజు అయితే ఇలా జరుపుకున్నాము.
వార్షికోత్సవ శుభాకాంక్షలు.
చెప్పండి, ఏమో చెప్తాను చూస్తానని వస్తున్నాం.
ఏమో చెప్తలే అనుకుంటా.
ఇంట్లో డైలాగ్ చెప్తా అంటే మీరు బ్యాక్గ్రౌండ్ రాసుకోండి.
ఓకే.
వాయిస్ ఇచ్చి
చెప్పు.
చెప్పాలి, నువ్వే చెప్పాలి.
I love you
Same to you.
అంట.
You my Susmita, my darling Susmita.
మళ్ళీ బా.
డాడీ కార్డు సింబల్ కూడా రాదా?
లింగం అవుతుంది.
డాడీ
ఆగో.
టాక్సీ మళ్ళీ మా సుస్మిత ఫోటో తీయండి.
మమ్మీ డాడీ ఇట్లా పెడుతున్నాను, మమ్మీ డాడీ ఇట్లా పెట్టండి.
అన్న ఇలా చెయ్యు, ఇక్కడికి రా.
కేక్ అయితే చాలా బాగుంది, కానీ నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను కేక్ తినలేకపోయాను. అలాగే నేను స్వీట్స్ కూడా ఎక్కువ తినను.
ఓన్లీ ఐస్ కొంచెం పని చేయండి. ఐస్ ఆడ
ఏమైంది అక్క? బాగా బాగుండే ఇంటికి వచ్చినప్పుడు స్మైల్ అక్కడి.
కింద కింద కేక్కి చూడదు.
అయ్యో అనరా హ్యాపీ యానివర్సరీ.
Happy
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
happy wedding anniversary
cake
ఇది ఎగ్లెస్సేనా అంటే ఎగ్గా ఎగ్లెస్ ఇవి?
both of you.
ఎగ్లెస్ అన్న మా దగ్గర అన్ని ఎగ్లెసే వస్తాయి.
ఎగ్లెస్సే కదా.
ఎగ్ అన్నా కూడా ఎగ్లెసే వస్తుంది.
నువ్వు తీసుకోవా?
ఇక్కడ చూడండి.
ఫోటో దిగవు.
పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు ఉన్నారు.
మీరు వెళ్ళదా
వాళ్ళిద్దరు నెక్స్ట్ వస్తారట.
వాళ్ళిద్దరు లవర్స్ తర్వాత వస్తారు.
వాళ్ళిద్దరు లవర్స్ తర్వాత.
రెడీయా?
ఏం చేస్తాను?
అక్క? ఒకసారి
కేక్ పెట్టుడు కదా, అయ్యో కేక్ పెట్టుడు అనుకున్నా సార్.
ఫోటో ఫస్ట్ ఫోటో తీసినాం.
ఓకే,
ఇద్దరు బామ్మరుదులు.
సరే, అక్కడ అటు పెట్టు, ఇటు
మేము పెడదాం బావా.
నేను తినగాని
తిన ఇట్లా పెట్టినట్టు చేయండి.
అట్లా ఫోటో
అని పెడతా, నువ్వు తిను.
బాగా తినిపించండి, ఇద్దరు బామర్దులు ఉన్నారు.
రైట్, ఇలా నైస్. ఇక్కడ చూడండి
అట్లా ఫోటో అంతే తినిపిస్తారే బాగా తినిపియాలి అట్లా.
చాలు చాలు, మళ్ళీ
ఇంకా తినిపించలేదు లేదు బా.
Joy call to the mobile.
నువ్వు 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 కట్ చేయి.
నువ్వు కట్ చేయి.
హ్యాపీ బర్త్డే జై బేటా, హ్యాపీ బర్త్డే జై బేటా.
ఏ టు జాయ్ బేటా, హ్యాపీ బర్త్డే టు బేటా.
మీ అక్క మీ అక్క నంబర్ పో, మీ అక్క
మీరేమన్నా నీ పోతకు
అలా ఫోటోలు దిగుతారే మనం, పాస్ ఫోటో సైజ్ ఫోటోలు కాదు.
అన్న, ఇక్కడ అమ్మ ఇక్కడ చూడాలి.
లింగ జరుగు, దగ్గర జరుగు.
ఈ అమ్మాయింది షూటింగ్ అవుతుంది.
చలి పెడతాను.
కదచ్చిన తింటా.
తింటావా? ప్లేట్లో వేస్తాము, అందరం కలిసి ఒకటి దిగుదాము. కేక్ తినా నాకు గొంతు నొప్పి. సోమవారం పూజ చేసుకొని వచ్చినాము ఇప్పుడు.
ఎగిలేసే అండి అది.
కేక్ సో మెనీ ప్రాబ్లమ్స్.
అరే
Happy married life.
నేను
అనయ్య
ఆఫీస్ నుంచి డైరెక్ట్ ఇటు వచ్చిన.
గిఫ్ట్ ఏంది లేదు.
నీ గిఫ్ట్ ఆడుతున్నాను. హ్యాపీ మ్యారేజ్ లైఫ్ చెప్తాను కానీ చెయ్యిస్తాను.
గిఫ్ట్ ఎవరేం అడగలేదా?
అయ్యో రామ, గిఫ్ట్
వస్తే చాలు ఇంకా.
ఏ కేక్ పెట్టవాడా?
నువ్వు
పెద్ద మామ పెద్ద మామ కేక్ పెడుతురా.
వెంకటేష్
డాడీ చూడు.
కేక్ పక్క పెట్టు.
మా హర్షిత్ని ఎప్పుడైనా కేక్ తినిపించరా అంటే కూడా తినిపించడు. అటువంటి వాడు ఈ సెలబ్రేషన్ అంతా చూసి వాడంతటా వాడే వచ్చి కేక్ తినిపిస్తానన్నాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది మా వాడు నాకు అలా తినిపించడము. చూడు చూడు పెద్దమ్మ చూడు,
షాక్
చిట్టు
మా హర్షిత్ కోసం నేనైతే కేక్ తిన్నాను. ఒకవేళ చిన్న పిల్లగాడు కదా, తినకపోతే ఎక్కడ ఏడుస్తాడో అనేసి తిన్నాను. నాకు గొంతు ఇన్ఫెక్షన్ నా కూడా మిగతా వాళ్ళు ఎవరు తినిపించినా తినలేదు. అలాగే మా ఆయన నేను ఇద్దరం కలిసి గోదావరి గట్టు మీద డ్యాన్స్ అయితే చేస్తున్నాము, ఏదో అలా చేస్తున్నాము. థియేటర్లో అయితే మేము ఫొటోస్ వీడియోస్ అన్నీ అయిపోయాయి.
మీకు వచ్చేసిన ఫ్రెండ్స్, మీకన్నా నేను కొంచెం ఎక్కువ.
థియేటర్లో అయితే ఫోటో థియేటర్లో అయితే మా ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ తినడానికి వచ్చాము. అక్కడే స్టార్టర్స్ తినొచ్చు, కానీ మేము ఇంకా
స్టార్ తినకపోతే మేము రైస్కి తింటాం.
పిల్లలతోని బయటకు వచ్చి ఈరోజు సోమవారం కాబట్టి వెజ్ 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 రెస్టారెంట్కి వచ్చాము.
బ్లాక్
సంతోష్ డబ్బాకి వచ్చాము ఫ్రెండ్స్. థియేటర్లో సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత పక్కనే ఉన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. అప్పటికి టైం టెన్ అవుతుంది. పిల్లలు ఆకలి అవుతుందన్నారు. ఇంటి దగ్గరే తినిపించాము స్నాక్స్. కాకపోతే పిల్లలు కదా తొందరగా ఆకలి అవుతుందనేసి ఈ పక్కకి ఉన్న దాబాకు అయితే వచ్చాము. లెమన్, ఆనియన్స్, కీరా దోసకాయ తెచ్చారు. అలాగే వెజ్ మంచూరియా ఆర్డర్ చేశాము.
ఇదా.
పప్పు ఏమంటారా?
Paneer butter masala, అలాగే బటర్ నాన్స్, జీరా రైస్, దాల్. మా జాయ్కి ఎక్కడికి వెళ్ళినా పప్పు కావాలి. మా జాయ్ కోసం అయితే పప్పు ఆర్డర్ చేసాం. సొంపు పిచ్చోళ్ళు
బిల్ అంతా కట్టినాక ఇది దీంట్లోనే ఉంటుంది ఆనందం.
పొట్ల. ఫుడ్ అయితే తినడం అయితే అయిపోయింది. ఇక ఇంటికి వెళ్తున్నాము.
యూట్యూబ్ ఛానల్.
చూ సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మా ఆయన అయితే నాకైతే ఏం మా ఆయన అయితే ఏం గిఫ్ట్ ఇవ్వలేదు, నెల లోపల ఇస్తా అన్నాడు.
చెప్పినా చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నేనే పెద్ద గిఫ్ట్ నీకు, నేనే పెద్ద గిఫ్ట్ నీకు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
So no gifts.
నా మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ కొట్టండి. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకే వస్తాయి. Thank you for watching. Bye bye. మరొక తోటితో ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక తోటి ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.